నందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మార్కు రాసిన సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. అందుకు యేసు, మీరు లేఖనములు గాని దేవుని శక్తిని గాని ఎరుగకపోవడం వలననే పొరబడుచున్నారు. ప్రార్థన చేసుకున్నాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన చెప్పిన విషయాలు చాలా ప్రాముఖ్యమైన విషయాలు. అంశం ఏంటంటే, దేవునికి భయపడి మంత్రసానులు చేసిన పని ఏమిటో తెలుసు. దేవునికి భయపడి మంత్రసానులు చేసిన పని ఏమిటో తెలుసు. ఏం చేశారు వాళ్ళు మంత్రసానులు? అసలు వాళ్ళు వాళ్ళ పని ఏంటి, వాళ్ళు ఏం చేస్తారు అన్నది మనం ముందుకు వెళితే అర్థమవుతుంది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయం ఏంటంటే, ఇక్కడ కొన్ని ఒక సందర్భం ఉంటుంది. ఆ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయం, అక్కడ వాళ్ళకున్న వాళ్ళ దగ్గర చెబుతున్న విషయం, దాన్ని వివరించడానికి పూర్తిగా దాన్ని పూర్తిగా మనం తీసుకోవడానికి పద్దెనిమిదవ వచనం నుంచి సందర్భం అనేది ఇది కాదు కాబట్టి మనం చెప్పవలసినది వెళ్ళవలసినది ఎందుకంటే మంత్రసానులు గురించి, దేవునికి భయపడి వారు ఏం చేశారని. కానీ యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయం, యేసు మీరు లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరుగకపోవటం వలనే ప్రతి ఒక్కరు కూడా ఏమవుతున్నారంటే పొరబడుచున్నారు. పూర్వకాలం నుంచి కూడా దేవునికి భయపడి చేసిన పనులు చాలా విషయాలు ఉన్నాయి. చాలా మంది దేవునికి భయపడ్డారు. కానీ ఈ రోజు ఉన్న సమాజం, ఈ రోజు ఉన్న వారు ఏంటంటే దేవునికి భయపడట్లా. పైకే భక్తి కానీ లోపల శక్తి అనేది లేదు. పైకి ఏం కనపడతామంటే మనం వైట్ అండ్ వైట్ వేసుకొని లేకపోతే ముసుగులు వేసుకొని తర్వాత ఎలా కనపడతామంటే భక్తి పరుల్లా కనపడతాం. కానీ లోపల శక్తి మాత్రం మనిషికి లేదు. ఆ శక్తి అనేది, ఆ భక్తి అనేది పైన శక్తి అనేది లోపల ఉన్నప్పుడు నీకు ఏం కనపడుతుందంటే, ఏం తెలుస్తుంది అంటే, ఇదిగో దేవుని శక్తి అంటే భక్తి లోపలగా నీలో ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే, ఒక ఏదైనా ఒక పని కానీ, ఏదైనా ఒక కార్యక్రమం కానీ, లేకపోతే ఏదన్నా చేసేటప్పుడు కానీ అది నువ్వు వాక్యానుసారంగా చేస్తావు. ఈ మంత్రసానులు చేసిన పని ఏం చేశారంటే, వాళ్ళు మనుషులకు భయపడలా, దేవునికి భయపడ్డారు. దేవునికి భయపడి వారు చేసిన పని, ఆజ్ఞలు కానీ అవన్నీ కానీ పూర్వకాలంలో ఎలా ఉండేయనంటే, రాజు శాసనం చేశాడు అని అంటే వారికి కఠినమైన శిక్ష. ఇక రాజు ఆజ్ఞ ఇచ్చాడు అంటే అది దానికి తిరుగు అనేది లేదనమాట. వాళ్ళు ఎవరైనా కానీ రాజు ఆజ్ఞ ఇచ్చిండనంటే అంత భయంకరమైన శిక్షలో పాత నిబంధన ఆ కాలంలో అనేది భయంకరంగా ఉన్నాయి. దానియేలు గ్రంథం, దానియేలు గారి సమయాల్లో కానీ, ఇంకా దానియేలు గారు అంటే ఇటు చివరికి వచ్చేసారు, కానీ ఇంకా ముందుకు వెళితే మోషే గారి సమయాల్లో కానీ, తర్వాత ఇంక ఎవరి సమయాల్లోనైనా కానీ వాళ్ళు శిక్ష అమలు చేశారంటే చాలా ఇదిగా ఉంటుంది. ఈ రాజుకు శిక్ష వేస్తేనే, ఈ రాజు అమలు చేస్తేనే ఈ విధంగా ఉంటే, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, ఈ సృష్టికర్త మరి ఆయన మరి ఆయన చేతిలో పడితే, హెబ్రీ రాసిన పత్రికలో జీవము గల దేవుని చేతిలో పడుట బహు భయంకరమనని చెబుతారు. మనిషి ఎలా జీవిస్తున్నాడనంటే దేవునికి భయపడట్లా. భయం ఏం చేస్తున్నారంటే నటిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా నటనతో జీవిస్తున్నారు. అమ్మో దేవుడు అంటే నాకు చాలా భయం. కొంతమంది ప్రార్థనకు రమ్మంటే ప్రార్థనగా దేవుడు నాలోనే ఉండవు, నా హృదయంలో ఉండవు, మా ఇంట్లో ఉండవు, అది కరెక్టే. కానీ దేవుని మందిరంలోకి వెళ్ళి అందరూ కలిసి దేవుని ఆరాధించినప్పుడు దేవుని సన్నిధి, ఆయన పెన్నిధి నీకు తోడుగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. దేవుని భక్తి అనేది శక్తి ఉన్నప్పుడు ఏమవుతుందనంటే మనం తొందరపడి మాట్లాడలేం, అబద్ధాలు చెప్పలేం, దొంగతనాలు చేయలేం, ఇవేవి కూడా చేయలేం. ఎందుకంటే ఇదిగో దేవుడు పది ఆజ్ఞలు ఇచ్చిండు, ఆ పదాజ్ఞల్లో ఉన్న మాటల ప్రకారంగా మనం జీవించాలి. యేసుక్రీస్తు ప్రభువు చెప్పిన మాట ప్రకారంగా మనం జీవించాలి అని దేవునికి మనిషి భయపడతారు. కానీ ఈ రోజున భయం అనేది లేకుండా, దేవుడు చూస్తున్నాడనే భయం అనేది లేకుండా నువ్వు జీవిస్తున్నావంటే నీలో భక్తి ఉందా? నీకు శక్తి ఉందా? నీ శక్తి, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదని యోబు గ్రంథంలో చెబుతున్నారు. ఇక్కడ మంత్రసానులు చేసిన విషయం, మంత్రసానులు చేసిన పని ఏంటో మనం వెళ్ళి చూస్తే నిర్గమకాండం ఒకటో అధ్యాయం, నిర్గమకాండం ఒకటో అధ్యాయం పదిహేనవ వచనం నుంచి చూడండి. మరియు ఐగుప్తు రాజు సిప్రాపూయ అను హెబ్రీల మంత్రసానులతో మాట్లాడి, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయుచు వారిని కాన్పు పీటల మీద చూచినప్పుడు మగవాడైన ఎడల వాని చంపుడి, ఆడుదైన ఎడల దాన్ని బ్రతుకనీయుడని వారితో చెప్పెను.
హెబ్రీ స్త్రీలు మంత్రసాని పని చేయుచు చేయుచు వారిని కాన్పు పీటల మీద చూచినప్పుడు మగవాడైన ఎడల వాని చంపుడి, ఆడుదైన ఎడల దాని బ్రతకనీయుడని వారితో చెప్పెను. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతకనీయగా ఐగుప్తు రాజు ఆ మంత్రసానులను పిలిపి పిలిపించి మీరెందుకు మగపిల్లలను బ్రతకనిచ్చితిరి?
అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతకనీయగా ఐగుప్తు రాజు ఆ మంత్రసానులను పిలిచి పిలిపించి మీరెందుకు మగపిల్లలను బ్రతకనిచ్చితిరి, ఈ పని ఎలా చేసితిరి అని అడిగెను.
ఈ పని ఎలా చేసితిరి అని అడిగెను. అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి స్త్రీ కారు, వారు చురుకైన వారు.
అందుకు ఆ మంత్రసానులు హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు.
మంత్రసాని వారి యొద్దకు వెళ్ళక మునుపే
మంత్రసాని వారి యొద్దకు వెళ్ళక మునుపే వారు ప్రసవించి ప్రసవించి ఉందురని ఫరోతో చెప్పిరి.
వారు ప్రసవించి ప్రసవించియుందురని ఫరోతో చెప్పిరి చెప్పిరి. దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను.
దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను.
ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను ప్రబలెను.
ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను.
ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగజేసెను కలుగజేసెను.
ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగు చేసెను.
అయితే ఫరో హెబ్రీయులలో ప్రతి కుమారుని నదిలో పారవేయుడి, ప్రతి కుమార్తెను బ్రతకనీయుడని తన జనులందరికీ ఆజ్ఞాపించెను.
అయితే ఫరో హెబ్రీలలో పుట్టిన ప్రతి కుమారుని నదిలో పారవేయుడి, ప్రతి కుమార్తెను బ్రతుకునీయుడని తన జనులందరికీ ఆజ్ఞాపించెను. మంత్రసానులు చేసిన పని, దేవునికి భయపడి వారు చేసిన విధానం ఎలాంటిది అని అంటే చాలా గొప్ప విషయం. మంత్రసానులు చాలా మంది చూడండి, బాగున్నావా అంటే బాగలేకపోయినా ఏమంటారు? బాగున్నావు అంటారు. అంటే అది అబద్ధం ఆడినట్ట కాదు. తర్వాత కొన్ని కొన్ని సందర్భాల్లో చెబుతుంటారు. అవి ఎలాంటి అని అంటే, అబద్ధం అంటే ఏంటో తెలుసండి. అబద్ధం చెప్పడం అంటే అబద్ధం ఆడితే ఒక వ్యక్తికి నువ్వు హాని చేస్తే, చేసే విధంగా ఉంటే అది అబద్ధం. కానీ వీళ్ళు చెప్పిన విషయం అనేది ఎలాంటి విషయం ఒక్కసారి ఆలోచించండి. మంత్రసానులు దేవునికి భయపడి రాజు ఆజ్ఞ ఇచ్చినా కానీ రాజు ఆజ్ఞకు భయపడల. ఒకనాడు తర్వాత దానియేలు గారు కూడా దేవు రాజు ఆజ్ఞకు భయపడల. ఇలా చాలా మంది షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు, ఇంకా చాలా మంది రాజులకు భయపడాల, వాళ్ళు ఇచ్చిన ఆజ్ఞకు నమస్కారం చేయమన్నా, పూజించమన్నా. ఇప్పుడు సహోదరుడు చదివిన యోనా గ్రంథంలో వాళ్ళు వాళ్ళందరూ కూడా దేవునికి భయపడ్డారు. దేవునికి భయపడిన వారు ఏమయ్యారంటే గొప్పవారు అయ్యారు. దేవుడు వారిని హెచ్చించారు. మరి మంత్రసానులు చేసిన పనికి వాళ్ళే వాళ్ళేమి హెచ్చింపబడ్డారు? ఈ మంత్రసానులు చేసిన పనికి, దేవునికి భయపడి చేసిన పని, అసలు రాజు మంత్రసానులు చేసిన పనికి, వాడు చేసిన పనికి రాజు ఏం చేయాలో తెలుసు, వాళ్ళనే చంపేయాలి. కానీ అక్కడ వాడు చెబుతున్న విషయాన్ని బట్టి ఆ రాజు కూడా ఏమైపోయాడు? తర్వాత వారు మంత్రసానులు చేసిన పనికి, దేవునికి భయపడి వారు చేసిన పనికి దేవుడు వారిని ఏం చేశాడండి? మంత్రసానులను సంతాన అభివృద్ధి కలుగు చేశారు.
వంశాభివృద్ధి కలుగు.
దేవునికి మనం భయపడి చేసే పని, దేవునికి భయపడుతూ మనం చేసే పని దేవుని మాట ప్రకారం చేసినప్పుడు దేవుడు ఆశీర్వదిస్తారండి. ఎలా ఆశీర్వదిస్తారంటే కీర్తనలో నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో ఉంటుంది, ఇంటి యజమానుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే వచ్చే ఆశీర్వాదం ఏంటో అక్కడ ఉంటుంది. ఈ మంత్రసానులు దేవునికి భయపడి చేస్తే సంతానాభివృద్ధి కలుగు చేశారు. ఎవరో? దేవుడు. అంటే రాజేమో ఏం చేసిండు? మగపిల్లల్ని చంపేయమన్నారు. కానీ వీళ్ళేం చేశారు? మగపిల్లల్ని బ్రతకనిచ్చారు. అదే అక్కడ చెబుతున్న విషయం. అసలు వాళ్ళు చేసే చూడండి, అయితే మా మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతకనీయగా ఐగుప్తు రాజు ఆ మంత్రసానులను పిలిపించి, మీరెందుకు మగపిల్లలను బ్రతకనిచ్చితిరి, ఈ పని ఎలా చేసితిరని అడిగెను. అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు చురుకైన వారు.
ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు.
సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం. స్త్రీ చేసిన పనికి, ఇక్కడ వీళ్ళు చేసిన ఈ పని, వీళ్ళు స్త్రీలనండి, స్త్రీ చేసిన పనికి అది ఎలా ఉంటుంది అని అంటే, ఏ విధంగా ఉంటుంది అని అంటే చూడండి, వీళ్ళు చేసిన పనికి స్త్రీలు చేసే ఆ పని చూడండి. హెబ్రీ రాసిన పత్రిక, ఆ సామెతల గ్రంథం సామెతల గ్రంథం స్త్రీని గురించి చూడండి, వీడు చేసిన విషయానికి ఎలా ఉంటుంది అన్నది ఇక్కడ చెబుతున్నారు చూడండి. సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ముప్పయో వచనం.
అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం, యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును, చేసిన పనిని బట్టి అట్టి దానికి ప్రతిఫలమియ్యదగును. గౌనుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడును. చేసిన పనిని బట్టి అట్టి దానికి ఏమొస్తుందంట? ప్రతిఫలం అనేది వస్తుంది. వీళ్ళు చేసిన పనికి వీళ్ళు చేసిన పనికి ఇది మొత్తం ఈ సందర్భమేమో పదవచనం నుంచి తీసుకొని వచ్చేస్తే మొత్తమేమో ఇక్కడ ఈ లోక సంబంధంలో ఈ లోకంలో స్త్రీ చేసే పనికి ప్రతిఫలం అనేది వస్తుంది. కానీ అక్కడ చెప్పిన సందర్భం ఏంటంటే వాళ్ళు ఎవరికి భయపడ్డారు అని అంటే దేవునికి భయపడి చేసిన పని అది. మనిషికి ఒక మనిషి విషయంలో ఒక మనిషికి ఏదైనా చేస్తే ఎలాంటి ప్రతిఫలం అనేది ఇస్తారో అది ఈ లోక సంబంధమైనది. కానీ దేవుడిచ్చేది ఎలా ఉంటుందనంటే దేవుడిచ్చే ప్రతిఫలం కానీ దేవుడిచ్చేది ఎలా ఉంటుందంటే శాశ్వతమైనది, చాలా గొప్పగా ఉంటుంది, చాలా గొప్ప విషయం. గర్భఫలం ఆయన ఇచ్చు బహుమానం, బహుమానం అది చాలా గొప్ప విషయం. వీళ్ళకి ఏం కలుగు చేసిందంట ఆ స్త్రీలకు మంత్రసానులు వాళ్ళకి వాళ్ళ సంత వాళ్ళకే సంతాన అభివృద్ధి కలుగు చేశారు. అంటే వారు చేసిన పనిని బట్టి అట్టి దానికి ఏమి ఇవ్వబడింది? ప్రతిఫలం అనేది వేయబడింది. దేవునికి భయపడి మంత్రసానులు చేసిన పని విషయంలో ఎంత గొప్ప విషయం ఏంటంటే వాళ్ళు చేసిన పని మగపిల్లలను బ్రతకనిచ్చారు. మగపిల్లలను బ్రతకనిచ్చిన తర్వాత అక్కడ చదవబడిన ఆ వచనాల్లోని ఏం జరిగిందండి?
వంశాభివృద్ధి.
ఆ వంశాభివృద్ధి కలిగింది. తర్వాత వారు వారు జనాంగం అనేది పెరిగింది. ఆ తర్వాత పరో వారి మగపిల్లల్ని చంపేయమన్నా తర్వాత మోషే గారిని ఏం చేశారు? ఆ బ్రతికించారు. మోషే గారు బ్రతకడం తర్వాత వాళ్ళందరినీ కూడా ఆ ప్రజలను ఐగుప్తు చెరలో నుంచి విడిపించారు. అంటే ఆ రోజునే ఆ రోజునే చంపేస్తే ఏం జరిగేది? చాలా ఇదనేది జరిగేది. కానీ వాళ్ళు బ్రతకనియటం, తర్వాత సంతాన అభివృద్ధి కలగటం, తర్వాత జనాంగాన్ని కాపాడే వ్యక్తి, నడిపించే వ్యక్తి దేవుడు కాపాడేది, ఆ నడిపి నడిపించి తీసుకొచ్చే ఒక వ్యక్తి అనేది మోషే గారు ఆ జనాంగం ఆ పిల్లల్లో నుంచే వచ్చారు. మంత్రసానులు దేవునికి భయపడి చేసిన పని విషయం చాలా గొప్పది. తర్వాత ఆ విషయం ఇక్కడ చేసిన పనిని బట్టి ఎంత ప్రతిఫలం ఇవ్వమందంటే ఇవ్వబడిందంటే గొప్ప ప్రతిఫలం అనేది ఇవ్వబడింది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా దేవునికి భయపడి చేసుకోవాలి. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడు రాళ్ళు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుక్కుంటుంది. తర్వాత భర్త విషయంలో, భార్య విషయంలో, తర్వాత చాలా కుటుంబ విషయం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఈ విషయం ఎందుకు చెబుతున్నానంటే స్త్రీ ఎప్పుడు కూడా ఎలా ఉండాలంటే జ్ఞానం కలిగి కుటుంబాన్ని కట్టుకోవాలి. అన్ని విషయాల్లో జ్ఞానం కలిగి ఉండాలి. ఈ మంత్రసానులు చేసిన పని వాళ్ళు ఏంటంటే ఈ రోజున ఆ బేబీని తీయడానికి లేకపోతే చాలా చాలా టెక్నాలజీ ఇవన్నీ వచ్చినాయి. కానీ వారు మాత్రం బేబీ వాళ్ళు కడుపుతో ఉన్నప్పుడు స్త్రీలు వీళ్ళే వెళ్ళి పులులు అవి అంటారుగా, అవే వాళ్ళు చేసేవారు. మంత్రసాని ఈ రోజున డాక్టర్లని వీళ్ళని ఎలాగ ఆ రోజున వాళ్ళని అలా తీసుకొచ్చేవారు. ఈ రోజున డాక్టర్ చేతులు ఎలాగైతే ఉందో ఆ రోజున మంత్రసానుడి చేతిలో అలాగా ఉండేదన్నమాట. కానీ వాళ్ళు దేవునికి భయపడిన చేసిన పని విషయం చాలా గొప్ప పని విషయం. అలాగే దేవునికి భయపడుతూ భయపడి ప్రతి ఒక్కరు కూడా ఈ లోకంలో ఉండాలి. అలా చేసినప్పుడే నీవు నీ కుటుంబం దీవించబడుతుంది. స్త్రీ చేసేది అది ఏ పనైనా కానీ, కుటుంబ విషయంలో కానీ, సేవ విషయంలో కానీ, సంఘం విషయంలో ఏ విషయంలో చేసినా కానీ అది ఊరికనేది పోదు. గ్రంథంలోనే రాపించారుగా, ఏమొస్తుందంట? ప్రతిఫలం అనేది వస్తుంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకోవాలి. ఎందుకనంటే ఆయన ఈ లోకానికి వచ్చి మన అందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.